Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? మస్తు ఉన్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి subscribe to our channel and పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అస్సలు కొట్టడం మర్చిపోకండి. అండ్ ఈరోజు స్పెషల్ విషయానికి వస్తే ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఎండు రొయ్యలు విత్ ఎగ్ కర్రీ అండి. నిజంగా చెప్తున్నా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ కాంబినేషన్లో ఎప్పుడు కర్రీ ప్రిపేర్ చేయకపోతే ఒక్కసారి ప్రిపేర్ చేసి తినండి. నేను చెప్పినట్టు లైఫ్లో ఇంకా మర్చిపోరు ఈ టేస్ట్ని అయితే. అండ్ ఈ ఆరోమా చూస్తుంటేనే నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. సో ఇంత మంచి టేస్టీ ఎగ్ కర్రీని అస్సలు మిస్ అవ్వరు కాబట్టి let's start the process. First అయితే మనం ఎగ్స్ని బాయిల్ చేసేసుకొని చక్కగా పీల్ ఆఫ్ చేసేసి పెట్టేసుకుందాం. సో ఇప్పుడు ఫైనల్గా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోనికి కావాల్సినంత ఆయిల్ అయితే యాడ్ చేసేసి ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. సో ఇక్కడ వచ్చేసరికి మనం పీల్ ఆఫ్ చేసిన ఎగ్స్ని ఇట్లా కట్స్ ఇచ్చేసుకుంటే మనకి ఈ స్పైసెస్ టేస్ట్ అనేది ఎగ్స్కి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. సో కట్స్ అయితే ఖచ్చితంగా ఇచ్చుకోండి. సో ఇప్పుడు ఆయిల్ అయితే మనకి మంచిగా హీట్ అయిపోయింది కదా. సో ఈ కట్స్ ఇచ్చుకున్న ఎగ్స్ని ఆయిల్లో యాడ్ చేసేసుకొని కాస్త పసుపు యాడ్ చేసేసుకుందాము. సో అట్లనే కాస్త సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుంటే మనకి ఎగ్ అనేది ప్లెయిన్గా కాకుండా కాస్త టేస్టీగా ఉంటుంది. సో ఎగ్స్ మనం ఆయిల్లో యాడ్ చేసిన తర్వాత ఇట్లా కలుపుకుంటూనే ఫ్రై చేసేసుకోవాలండి, లేదంటే మనకి అడుగంటుకు పోయి మాడిపోతాయి అన్నమాట. సో చూడండి, మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేప్పటికి మనకి ఎగ్స్ అనేవి చక్కగా బాయిల్ అయిపోయినాయి అండ్ ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఈ ఎగ్స్ని ఇప్పుడు సపరేట్ చేసేసుకుందాం. సో ఆయిల్ నుంచి సపరేట్ చేసేసిన తర్వాత ఇప్పుడు రిమైనింగ్ ఆయిల్లో చూడండి ప్రాన్స్, ఎండు రొయ్యలు. సో వీటిని చక్కగా మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకొని కాస్త వాటర్ అయితే పోసేసుకొని వీటిని నీట్గా వాష్ చేసేసుకోవాలి. సో మంచిగా వాష్ చేసేసుకున్న తర్వాత ఆల్రెడీ రిమైనింగ్ ఉన్న ఆయిల్లో మనం ఈ ప్రాన్స్ని అయితే యాడ్ చేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అండ్ ఈ ఫ్రై చేస్తున్నప్పుడు ఒక స్మెల్ అయితే వస్తుందండి, ఆరోమా నిజంగా చెప్తున్నా అప్పుడే తినేయాలనిపిస్తుంది. అండ్ చూడండి, మనకైతే ప్రాన్స్ రెడీ అయిపోయినాయి. సో వీటిని కూడా ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకుందాం. సో మనకి ప్రాన్స్ ఇంకా అట్లనే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా రెడీగా ఉన్నాయి. చూడండి, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది కదా కలర్ని చూస్తే. అండ్ ఇప్పుడు రిమైనింగ్ ఉన్న ఆయిల్లో 3 పచ్చిమిర్చిల్ని పొడుగ్గా కట్ చేసేసి యాడ్ చేసేసుకుందాము. అట్లనే ఒక 2 ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసి వేసేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోనికి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకుందాం. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి. అప్పుడే మనకి టేస్ట్ అయితే బాగుంటుంది, లేదంటే ఒక రకమైన టేస్ట్ అయితే వచ్చేస్తుంది. సో మంచిగా ఫ్రై అయిన తర్వాత కాస్త పచ్చికరివేపాకు కూడా వేసేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనకి ఆనియన్స్ అనేవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత 3 నుంచి 4 టమాటోలని, మీడియం సైజు టమాటోలని చిన్న చిన్నగా కట్ చేసేసి యాడ్ చేసేసుకొని వీటిని ఒక్కసారి అంతా కలిసేలా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టిన ఒక 3 to 4 మినిట్స్కి మనకి టమాటోలను వాటర్ అంతా పైకి వచ్చేసి టమాటోలు అనేవి చక్కగా మగ్గిపోతాయండి. సో వీటన్నింటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. సో అప్పుడే మనకి ఈ టమాటో అనేది కాస్త పేస్ట్లా అయితే ప్రిపేర్ అవుతుంది. సో చూడండి, మనకి టమాటోలు అనేవి చక్కగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్, అదే అండి ఎండు రొయ్యలను కూడా వేసేసుకొని అంతటిని బాగా కలిపేసుకోవాలి. సో వన్స్ మనం నీట్గా కలిపేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అట్లనే టేస్ట్కి సరిపడా కారం, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ యాడ్ చేసేసుకోండి. దీంట్లోనికి కాస్త కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అట్లనే చిటికెడంతా పసుపును కూడా వేసేసుకొని వీటన్నింటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. సో వన్స్ వీటన్నింటిని బాగా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఎక్కువ వాటర్ వేసేసుకోకండి, జస్ట్ కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకొని ఇంకోసారి బాగా కలిపేసుకోండి. సో ఇవన్నీ మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకి కర్రీ అనేది చక్కగా దగ్గర పడి మంచిగా మగ్గులా అయితే ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, 4 to 5 minutes తర్వాత మనకి కర్రీ అనేది ఇట్లా రెడీ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు మంచి టేస్ట్ అట్లనే స్మెల్ కోసం మన దీంట్లోనికి ఫైనల్ అటాచ్మెంట్ కోసం మసాలా అయితే యాడ్ చేయాలి కదా. సో నేనైతే 1 స్పూన్ వరకు గరం మసాలా, అట్లనే హాఫ్ స్పూన్ వరకు ఫిష్ మసాలా కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సో వన్స్ మసాలా యాడ్ చేసిన తర్వాత వీటన్నింటిని ఇంకొకసారి కలిపేసుకొని జస్ట్ 1-2 మినిట్స్ పాటు మనం స్టవ్ పైన పెట్టేసుకొని ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. మనకి టేస్టీ టేస్టీగా ఎండు రొయ్యలు విత్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నిజంగా చెప్తున్నా, కాంబినేషన్లో ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇన్ కేస్ మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, లైఫ్లో ఈ టేస్ట్ని అస్సలు మర్చిపోరు. అండ్ మన టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. మీకు కూడా నచ్చితే నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చిందో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. Thank you for watching and please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs.